నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. పోసాని కృష్ణమురళి గురించి మాట్లాడుకున్నాం. పోసాని కృష్ణమురళి గారు మంచి రచయిత, డైరెక్టరు, మంచి కామెడీ పర్సన్, కథా రచయిత. పోసాని కృష్ణమురళి గారు మంచి గుర్తింపు ఉన్న నాయకుడు, ఒక సినీ యాక్టర్. ఎందుకంటే ఆయన సినిమాలు చేయడం కానీ, కామెడీ యాక్టర్లు కానీ, షోలకు కూడా వస్తాడు ఆయన, అందరికీ తెలిసిందే. కానీ పోసాని కృష్ణమురళి గారు ఎప్పుడైతే వైసీపీతో జత కట్టాడో అప్పుడే ఆయనకు వాళ్ళు బూస్ట్ ఎక్కిచ్చారు. నువ్వు ఇట్లా మాట్లాడితే నీకు సినిమా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తాము అన్నారు. ఆయన అన్ని విధాల వాళ్ళ మాయలో పడిపోయాడు. వాళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుకున్నాడు. అతనికి తెలుసో తెలియకో మాట్లాడినాడు బూతులు. కానీ మాట్లాడే ముందు తప్ప ఒప్ప అని ఆలోచించలేకపోయాడు మన పోసాని కృష్ణమురళి గారు. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా విన్నారు. 5 ఏళ్ళు ఒంటికాలి మీద లేచినాడు ఆయన, పోసాని గారు. ఒంటికాలు, అరే తప్పు, ఇది ఒప్పు, మన ఇంట్లో పిల్లలు ఉండారు, మనకు పిల్లలు ఉండారు, మన ఇంట్లో ఆడవాళ్ళు ఉండారు అని ఉన్నత జ్ఞానం కూడా లేకుండా నోటుకొచ్చినట్టు మాట్లాడినాడు పోసాని కృష్ణమురళి గారు. ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారికి ఇప్పుడు బయట వచ్చే ఛాన్స్ లేదు. మినిమం ఇంకా 2 నెలలు కావచ్చు, 3 నెలలు పట్టచ్చు. ఎందుకంటే 14 కేసులు ఉన్నాయి ఆయన. 14 కేసుల నుంచి బయటపడాలంటే ఒక కేసు మీద ఒకటి, ఒక కేసు మీద ఒకటి తిరుగుతున్నాడు. ఏంది చూద్దాం. పోసానికి ఆదోని కోర్టు రిమాండ్, కర్నూలు జిల్లా జైలుకు తరలింపు, బెయిల్ పిటిషన్పై నేడు నరసరావుపేట కోర్టులో విచారణ. ఇటు బెజవాడలోనూ ఆయనపై పీటీ వారెంట్లు. చూడండి, సినీ నటుడు పోసాని కృష్ణమురళికి ఆదోని కోర్టు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఆయన అసభ్య పదజాలంతో దూషించారని ఆదోని జనసేన నాయకుడు మలిశెట్టి రేణువర్మ పోలీసులకు గతంలో ఫిర్యాదు చేశారు. దీంతో ఆదోని 3వ పట్టణ పోలీసులు పీటీ వారెంట్పై పోసానిని గుంటూరు జైలు నుంచి మంగళవారం తీసుకొచ్చారు. అర్ధరాత్రి దాటాక కర్నూలు పిఆర్ కాలనీలో నివాసం ఉంటున్న Adoni judicial first class incharge magistrate Aparna ఎదుట హాజరుపరిచారు. న్యాయాధికారి ఆయనకు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. తనతో ఆదోని జైల్లో కాకుండా కర్నూలు జైల్లో ఉంచాలని పోసాని కోరగా ఆయన విజ్ఞప్తి మేరకు కర్నూలు జిల్లా జైలుకు పంపుతూ మెజిస్ట్రేట్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఆయన్ను కర్నూలు శివారులోని పంచలింగాల్లో ఉన్న జిల్లా కారాగారానికి తరలించారు. కాగా మరో కేసులో ఆయన దాఖలు చేసుకున్న బెయిల్ పిటిషన్పై పల్నాడు జిల్లా నరసరావుపేట మొదటి అదనపు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో గురువారం విచారణ జరగనున్నది. నరసరావుపేట రెండో పట్టణ పోలీసులు పీటీ వారెంట్పై అన్నమయ్య జిల్లా రాజంపేట నుంచి తీసుకొచ్చి స్థానిక కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపిన విషయం విదితమే. ఇంకోవైపు పోసానిపై బెజవాడలో బుధవారం పీటీ వారెంట్లు దాఖలయ్యాయి. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్పై ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేశారంటూ నరసరావుపేట, భవానీపురం పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. చూడండి, దీన్ని వైసీపీ వాళ్ళు అంబటి రాంబాబు గారు నిన్న మాట్లాడుతూ ఎంతో ఇబ్బంది పెడుతున్నారు పోసాని గారిని, ఆయనకు గుండె ఆపరేషన్లు అయినాయి, ఇంత కఠినంగా వ్యవహరిస్తుంది మంచి రచయిత అంటే మీ పార్టీలే రాకముందు మంచి రచయిత అంబటి రాంబాబు గారు. ఎందుకంటే మీలాంటి వాళ్ళని పార్టీ పెట్టుకొని వైసీపీ 11 సీట్లకు వచ్చింది. మీ నోరు దూర్స, మీరు లక్ష్మీ పార్వతి గారు, రోజా, అంబటి రాంబాబు మీరే, కొడాలి నాని గారు, మీరు మాట్లాడే భాష ప్రజలకు అర్థం కాదా? నిన్న మళ్ళీ మీరు పోసాని గారిని సపోర్ట్ చేస్తున్నారు అంటే అతను మాట్లాడింది కరెక్టేనా? పవన్ కళ్యాణ్ గారిని తిట్టు, చంద్రబాబు నాయుడిని తిట్టు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చేశారు, ఆడపిల్లలు ఏం చేశారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతుర్లు ఏం చేశారు, ఆడపిల్లలు ఏం చేశారు, లోకేష్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ గురించి మాట్లాడడం తప్పుడు కదా అంబటి రాంబాబు గారు. మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తారా? వైసీపీలో ఉండేవాళ్ళంతా ఎంకరేజ్ చేసుకుంటే ఒకటి ఒకటి ఒకటే లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఆ సినిమాలో ఇప్పుడు ఆలీ గారు ఉన్నారు, ఆయన ఎప్పుడైనా పదజాలం ఎట్లా వాడుకున్నాడు? వైసీపీలో ఉన్నాడు ఆయన కూడా, మళ్ళీ రజన్ చేసేసాడు, నాకు ఏ పార్టీ వద్దని వచ్చేసి. ఆయన మీద ఎవరన్నా ఏమన్నా అంటున్నారా? ఒకప్పుడు బాబుమోహన్ గారు ఉన్నారు, కోటా శ్రీనివాసరావు గారు, మంచి మంచి సినీ వాళ్ళు రాజకీయంలో చేశారు. ఎవరు కూడా ఇట్లా పోసాని గారి లెక్క నోటికి వచ్చినట్టు నోటు కంట్రోల్ తప్పి మాట్లాడలేదు. కాబట్టి సినిమా యాక్టర్లు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, కానీ ఇట్లాంటి పోసాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒక పదవి కోసం పైన వాళ్ళు ఎవరో స్క్రిప్ట్ రాయిస్తే చదివాడే తప్ప పోసాని కృష్ణమురళి గారు వ్యక్తిగతంగా ఆయన ఏమి తిట్టలేదు, అది మటుకు తెలుసు. కానీ ఎంత ఇప్పుడు నేను మారిపోయాను, నేను పొరపాటు చేశాను అని చెప్పాడు. అయినా ఆయన తిట్టింది మటుకు ఎక్కడ పోవు కదా, అవి ఎప్పుడు ఇంకా రికార్డుగానే ఉంటాయి కదా, కూటమి ప్రభుత్వం వదలదు కదా. కాబట్టి స్క్రిప్ట్ చదివేటప్పుడు ఎవరైనా సరే, ఏ పార్టీకైనా సరే వ్యక్తిగతంగా తిట్టకండి, వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టకండి, ఏదన్నా ఉంటే పార్టీ పరంగా విమర్శించండి, కానీ ఎప్పుడు కూడా తిట్టకండి. పోసాని కృష్ణమురళి గారికి 14 కేసుల్లో ఇప్పుడు బయటపడే పరిస్థితి లేదు అనేది తెలుస్తుంది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.